నువ్వుల రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈజీగా తక్కువ టైంలో లంచ్ బాక్స్లోకి తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4 ఎండుమిర్చి వేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పల్లీలు, అలాగే కొద్దిగా కొబ్బరి కూడా వేసుకుని మరొక 2 నిమిషాల పాటు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి ఒక 2 నిమిషాల తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుని మరొక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదే బాండిలోకి 1 టేబుల్ స్పూన్ నూనె పోసి, నూనె వేడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే పచ్చిమిర్చి, జీడిపప్పు, కరివేపాకు వేసుకుని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా ఇంగు వేసుకుని, కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పొడి కూడా వేసుకుని, తర్వాత కొద్దిగా సాల్ట్ ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే పల్లీలు అలాగే పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక 2 నిమిషాల పాటు వేడయ్యేంత వరకు అన్నాన్ని వేడి చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర జల్లుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోనికి సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీగా ఈజీగా లంచ్ బాక్స్ రెసిపీ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రాత్రి మిగిలిపోయిన అన్నంతో కూడా తయారు చేసుకోవచ్చు. సాల్ట్ అనేది చూసుకుని సాల్ట్ కనుక మీకు సరిపోతే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. తక్కువ టైంలో హెల్తీగా టేస్టీగా ఇలా నువ్వుల రైస్ని తయారు చేసుకోవచ్చు. రాత్రి మిగిలిపోయిన అన్నంతో సరే ఎప్పుడు పులిహోర లేకుండా డిఫరెంట్గా తయారు చేసుకోవచ్చు.